హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మటన్తో పిక్కలు పట్టాలని చూస్తున్నాను. ఈ మటను నిన్న ఊరి నుంచి తీసుకొచ్చాను, కోదాడ నుంచి. బోన్లెస్. ఇది అక్కడే కొంచెం పసుపు వేసి ఉప్పేసి కాస్త ఉడకబెట్టాము. ఉడకబెట్టింది తీసుకొచ్చి ఇప్పుడు నేను పికిల్ పట్టడానికి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఆయిల్ వేసాను. ఈ ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాస్త వేయించుకుందాం. ఒక విధంగా అప్పలు వేయించుకున్నట్టు వేయించుకుందామండి. ఫ్రైలాగా కాకుండా అప్పలు వేయించుకున్నట్టు వేయించుకుందాం. ఇది దీంట్లో నేను ఈ పీసులు వేస్తున్నానండి. ఇదిగోండి, దీంట్లో వేసి దోరగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాం ఈ పీసులు దాన్ని. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఈ వి ఈ విధంగా వేయించుకోవాలి. ఎట్లా అంటే ఎట్లా రావాలి, లేదంటే ఇంకా గట్టిగా అయిపోతాయి. ఇది ఇంకొక వాయి వేస్తున్నాను. స్లోగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ముక్కలు తీసి ఇందులో వేసాను నేను. ఇందులో లాస్ట్గా నూనె బంద్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం రెండు చిటికలు అంత ఇంగు వేస్తున్నా. సో స్టవ్ బంద్ చేశానుగా, ఇది తీసి పక్కన పెట్టేద్దాం, ఆ వేడి సరిపోద్ది. నూనె పెట్టేసాను ఇక్కడ, అది చల్లారుతుంది. ఈ లోపల ముక్కలు ఎట్లా ఉన్నాయి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం కలెక్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇందాక మర్చిపోయాను యాక్చువల్గా, ఈ వేడి నూనె కదా, నూనె కదా. ఫ్రెండ్స్, దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. లాస్ట్లో వేసాను. పచ్చి వాసన పోయే వరకు కాస్త వేయించుకొని స్టవ్ ఆపేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇదిగో వేయించిన ముక్కలు చూడండి ఎట్లా ఇదవుతున్నాయో. ఆల్రెడీ మనం వేయించిన దాంట్లో కలిపేయచ్చు, కానీ దాంట్లో ఐరన్ గిన్నె కనుక నేను దాంతో చేయట్లేదు. ఓకే, దీంట్లో నేను ఒక స్పూను మెంతి పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ ఏంటి, ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. సో సరే, ఆవు పొడి అది. మెంతి పొడి అయితే బాబాయ్ అయిపోతామండి, ఈ సేదు ఉంటుంది. ఇది మెంతి పొడి. సో ఇది కొట్టి పెట్టాము. ధనియాల పొడి, ధనియాలు కొంచెం జీరా. సో దీంట్లో దీంతో కారం వేస్తున్నానండి. దీంట్లో ఆల్రెడీ మనం ఉప్పేసి ఉడకబెట్టాం కనుక కారం కొరకు నేను ఒక మూడు స్పూన్లు రాక్ సాల్ట్ వేస్తున్నాను. సో దీన్ని అంతా కలుపుదాము. నూనె గిన్నెలో పెట్టేయచ్చు, కానీ అది నాకు ఐరన్ గిన్నె, అందుకని నాకు డౌట్ ఎక్కువ రిలీజ్ అవుతుందని. సో ఇందులో వెల్లిగడ్డ వేసేస్తున్నాను. ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. అది మా గజనిమ్మ, మా పెద్దది కనుక మీరు ఏడెనిమిది తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కలర్ కొరకు కాశ్మీరీ మిర్చి పౌడర్ వేస్తున్నాను ఒక రెండు స్పూన్లు. అలాగే ఇది నాన్ వెజ్ కదా, కొంచెం గరం మసాలా అన్నీ కలిపి పెట్టుకున్న గరం మసాలా పొడి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది మనం ఈ మటన్ ముక్కలు వేయించుకున్న నూనె అండి. చూడండి ప్యాట్ ఎట్లా ఉందో. ఇది చాలా, దీంట్లో నేను అల్లం పేస్టు అండ్ దాన్ని ఏంది ఇంగువ ఇంగువ వేసా కదండి. ఇది ఐరన్ దాన్ని దీంట్లో కలపట్లేదు, నేను స్టీల్ దాంట్లో కలుపుతున్నాను. ఇక మన పచ్చడి రెడీ అయిపోయిందండి, మటన్తో పచ్చడి. సో ఇది బాగా కలుపుకుందాము. కలుపుకుంటే నూనె కాస్త అటు ఇటు వస్తుంది. నూనె సరిపోకపోతే చూడొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇది సరిపోతుంది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మరి ఈ పచ్చడి ఎట్లా ఉంది రెండు కేజీలు రెండు కేజీలు మటన్ తీసుకొస్తే ఇంత అయ్యిందండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇది నేను కలకత్తా వెళ్ళేటప్పుడు పెట్టుకుని వెళ్ళేదాన్ని అండి. అట్లా ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉండేది. అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు, మనకేమీ లేవు. ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి కనుక ఇంకా ఎక్కువ నెల ఉంటుంది. ఇంకోటంటే ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే, తడి చేతులు తగలొద్దు. ఓకే అండి, మరో ఇంకొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.